Audio Jungle.
అందరికీ నమస్కారం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అమ్మాయి భారతి అనేసి మా జనసేన నాయకురాడు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, జనసేన పార్టీ అభిమాని, వీర మహిళలుగా ఈ అమ్మాయి ఉండేది తమిళనాడు పాండిచ్చేరిలో. ఈ అమ్మాయి వాళ్ళ ఫాదరు చిన్నప్పుడే చనిపోవడం జరిగింది, మొన్న కరోనాలో చనిపోవడం జరిగింది. మదర్ కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఈ అమ్మాయి ఒకటే హాస్టల్లో ఉంటూ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో పాండిచ్చేరి నుంచి మొన్న బయలుదేరి ఈ మధ్య మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్లి అక్కడ కలిసి, పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నందువల్ల అతను గెలిస్తే తిరుపతికి కూడా పాదయాత్ర చేసుకుంటా వస్తానని చెప్పి మొక్కుకున్న అమ్మాయి ఈ రోజు రిటర్న్ లో మన మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి వస్తూ రిటర్న్ లో కావిల్లో రాత్రి బస ఏర్పాటు చేయడం జరిగింది. మమ్మల్ని సంప్రదించడం జరిగింది, బస ఏర్పాటు చేశాం. తల్లి, నువ్వు నీ ఆ, నీ కోరికలన్నీ తీరాలని, దేవుడు నిన్ను సర్వదా ఆశీర్వదించాలని, చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే తిరుపతి పాదయాత్ర చేస్తానని మొక్కుకున్న అమ్మాయి ఈరోజు పాదయాత్రగా వెళ్తూ ఈరోజు కావిల్లో వచ్చింది. ఆ అమ్మాయికి మేము ఆశ్రయం కల్పించడం ఎంతో భావ్యంగా మాకు మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు అమ్మాయిని ఆశీర్వదిస్తూ ఈరోజు సెలవు తీసుకున్నాను.